Hi friends, welcome to our channel. ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఎవరు వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలయ చరిత్ర మొత్తం మీకు వీడియోలో చెప్తాను. ఇది మనకి వికారాబాద్లో ఉన్న అనంతగిరి హిల్స్ దగ్గర శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి temple అండి. పదండి, మనం ఇక్కడ ఒక కొలను ఉంది. ఆ కొలను దగ్గరికి వెళ్ళిన తర్వాత నేను మీకు ఆ కొలను కోనేరు గురించి వివరిస్తానండి. పదండి వెళ్దాం.
పరమీ సర్వేశ వందనమందుకో కైలాసవాస తొలిపొద్దు.
హాయ్ అండి, ఇదేనండి మనకి ఆ కొలను. ఇక్కడ ఉన్న నాగప్రతిమలు ఇవన్నీ. ఇది కొలనుకు వెళ్ళే దారి. కొలను అంటే కొంతమంది కోనేరు కూడా అంటాం కదండి మనం. ఇది కోనేరుకి వెళ్ళే దారి. ఈ కోనేరులోనే మనకి నందీశ్వర స్వామి నోటిలో నుంచి వచ్చే గంగాజలం, చాలా పవిత్రమైన గంగాజలం అండి. అది మనకి ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. ఎప్పుడు 365 డేస్ ఈ కొలను అనేది ఇలాగే నీళ్ళతో చాలా స్వచ్ఛంగా ఉంటుందండి. ఈ కొలనులో నీళ్ళు ఎంతో పవిత్రమైన ఔషధ మూలికలతో కూడి ఉంటుంది. ఈ కొలనులో స్నానం ఆచరించడం వలన మనకి సర్వరోగాలు నశిస్తాయండి. అంత పవిత్రమైన కొలను ఇది. మనకి రెండో కొలనండి. ఇక్కడ చూశారు కదా, ఇది దీంట్లో పైపు ద్వారా వాటర్ వస్తాయి. ఎందుకంటే మనకి శ్రావణ మాసం, కార్తీక మాసం, మహాశివరాత్రి పర్వదినాలలో భక్తజనం చాలా రద్దీగా ఉంటుంది కాబట్టి, సో అందుకని ఇంకో కొలను ఏర్పాటు చేశారంట. చూశారు కదా, ఇది మళ్ళీ మనం ఇక్కడ కొలను నుంచి టెంపుల్కి వెళ్ళే దారి. ఇది గర్భగుడి ఎదురు పెద్ద నందీశ్వర స్వామి విగ్రహం, ధ్వజస్తంభం. ఇక్కడ నుంచి మనం టెంపుల్ లోపలికి వెళ్తామండి. నేను గర్భగుడితో సహా మీకు అన్నీ చూపిస్తాను, చూడండి. ప్రశాంతంగా స్వామివారిని దర్శించుకోండి. నేను మీకు తర్వాత ఒక 1 మినిట్ దర్శించుకోండి. నేను వీడియో నెక్స్ట్ మీకు వివరిస్తాను.
నమః శివాయ.
చూశారు కదండి, స్వామివారిని దర్శించుకున్నారు అందరూ. ఇది మనకి శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయం అండి. ఇది చాలా పురాతనమైన దేవాలయం. అతి పురాతనమైన ఈ దేవాలయం మనకి త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి రావణ సంహారం తర్వాత బ్రహ్మహత్య దోష పరిహారార్థం భారతదేశంలో అనేక చోట్ల ఈ శివలింగాల్ని స్థాపించడం అనేది జరిగింది ఫ్రెండ్స్. అందులో భాగంగానే మనకి ఈ వికారాబాద్ నుండి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ దట్టమైన అనంతగిరి అరణ్యంలో సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి తన బాణంతో భూమి నుండి గంగను వెలికి తీసి, అంటే బయటికి తీసి ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఆ గంగాజలంతో శివయ్యని అభిషేకించి శివానుగ్రహం పొందడం జరిగిందంట.
సో అందుకనే భూమి నుండి గంగ మనకి ఒక బుడగ రూపంలో బయటికి వచ్చిందనమాట. బుడగ రూపంలో రావడం వలన బుగ్గ అని, ఆ రామలింగేశ్వర స్వామిని రాముల వారు ప్రతిష్ఠించారు కాబట్టి రామలింగేశ్వరుడు అని ఆనాటి నుండి బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయంగా పిలవడం జరుగుతుంది. సో ఈ దేవాలయాన్ని మన హైదరాబాద్ వాసులే కాకుండా ఆంధ్ర రాష్ట్రం ఇంకా ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు వచ్చి స్వామిని దర్శించుకుంటారంట ఇక్కడ. సో మనకి ఈ temple అనేది చాలా పవిత్రమైన పురాతనమైనదండి. మనం ఇక్కడ శివయ్య దర్శనానికి రావడం వల్ల శివకేశవుల ఇద్దరిని దర్శించుకున్న భాగ్యం మనకు కలుగుతుందండి. ఎందుకంటే రామయ్య ఈ లింగాన్ని ప్రతిష్ఠించారు. సో మనకి శివకేశవుల ఇద్దరి దర్శనం చేసుకునే భాగ్యం మనకు కలుగుతుంది. ఇంకోటి మెయిన్ ఏంటంటే ఈ గుడిలోకి మనం గర్భగుడిలోకి మనం వెళ్ళి ఆ శివయ్య ముందు కూర్చొని మన స్వహస్తాలతో మనమే అభిషేకం చేసేలాగా అయ్యగారు దగ్గరే ఉండి మన చేతులతోటే మనకి మనం అభిషేకం చేసుకునే భాగ్యం కలిగిస్తారు. సో ఏంటంటే చూశారు కదా, అక్కడ మా వారు స్వామివారికి అభిషేకిస్తున్నారు పంచామృతాలతో శివకేశవుల్ని ఇక్కడ మనం అభిషేకించుకోవచ్చండి. రాములు వారే శివయ్య అనుగ్రహం పొందారు అంటే మనం కూడా అభిషేకిస్తే భోలాశంకర్ అంటారు కదా ఆ శివయ్య. సో ఏంటంటే మనని కూడా అనుగ్రహిస్తారు తప్పకుండా. ఎవరైనా ఈ temple చూడలేదు అంటే ఇంకా మన హైదరాబాద్ వాసులైతే మనకి చాలా దగ్గరలో ఉన్న మంచి ప్లేస్ అండి ఇది. తప్పనిసరిగా దర్శించవలసిన దేవాలయం. సో కన్ఫామ్గా అందరూ వచ్చి ఈ బుగ్గ రామలింగేశ్వర స్వామిని దర్శించుకొని మీ స్వహస్తాలతో అభిషేకించి మీ బాధలు మీ కోరికలు స్వామివారికి విన్నవించుకుంటే తప్పకుండా నెరవేరుతాయండి. సో కన్ఫామ్గా ఈ అనంతగిరి హిల్స్, వికారాబాద్ జిల్లా అనంతగిరి హిల్స్ దగ్గర ఉన్న అనంతగిరి పల్లి అనే ఈ ఊరికి వచ్చి స్వామివారిని దర్శించుకోండి. సో మనకి ఈ రామలింగేశ్వర స్వామి దేవాలయంతో పాటు ఇక్కడ ఒక ప్రత్యేకమైన దేవాలయం సూర్యభగవానుని దేవాలయం. 7 గుర్రాల వాహనంతో ఉన్న ఆ సూర్యభగవానుని చూడడానికి 2 కళ్ళు సరిపోవండి మనకి. సో ఏంటంటే మనకి ఇక్కడికి రావడం వల్ల సూర్యభగవానుని దేవాలయం అనేది చాలా అరుదుగా ఉంటుందండి. మనకి ఎక్కడంటే అక్కడ దర్శించుకోవడానికి వీలు కాదు. సో ఇక్కడికి రావడం వల్ల మనం తప్పనిసరిగా శివయ్య అనుగ్రహంతో పాటు ఆ సూర్యభగవానుని అనుగ్రహం కూడా మనకి దక్కుతుంది. మన ప్రపంచానికి వెలుగునిచ్చే ఆ సూర్య భగవానుని అనుగ్రహం పొందడం అనేది చాలా విశేషం అండి.
7 గుర్రాల మీద సూర్యమూర్తిని ఆ విగ్రహాన్ని దర్శించుకోవడం అంటే రెండు కళ్ళు చాలవండి. కార్తీక మాసంలో ఇక్కడికి చాలామంది వస్తారు బాగా స్వామిని దర్శించుకోవడానికి, అక్కడ దీపాలు వెలిగించడానికి. మహాశివరాత్రి అప్పుడైతే చాలా రద్దీగా ఉంటుందండి. సో మేము ఎప్పుడూ కార్తీక మాసంలోనే వస్తాము, వనభోజనాలు ఇట్లా బాగుంటుందని చెప్పేసి. సో చూశారు కదా, చెప్పాను కదా నేను ఇప్పుడు సూర్య దేవాలయం ఇది. ఇది లోపల మనకి temple లోపల వ్యూ. మీకు ఇప్పుడు సూర్యమూర్తి విగ్రహాన్ని చూపిస్తాను చూడండి. ఓం నమో సూర్యనారాయణాయ నమః. చూశారు కదా గర్భగుడి ఇది. 7 గుర్రాలు స్వామివారి వాహనం. చూశారు కదా, 7 గుర్రాలతో స్వామివారి వాహనం ఎంత బాగుందో. తప్పనిసరిగా టెంపుల్కి రండి. బాయ్.